ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా అమరావతి ఫిక్స్ కాబోతుంది. యాక్చువల్గా అన్అఫిషియల్గా అయితే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతి ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పనులన్నీ ప్రారంభించింది, ముందుకెళ్తున్నాయి. బట్ అఫీషియల్గా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పటికీ రాజధాని అనేది లేదు. అన్అఫీషియల్గా మాత్రమే అమరావతి ఉంది. అంటే చట్టపరంగా అయితే మన రాష్ట్రానికి రాజధాని అమరావతి అని చెప్పి ఎక్కడ నోటెడ్ అయ్యి లేదు. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు విభజన చట్టంలో తెలంగాణకి హైదరాబాద్ రాజధాని అని చెప్పి లిఖితపూర్వకంగా వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. బట్ ఆంధ్రప్రదేశ్కి ఎక్కడా రాజధాని అన్నది అప్పుడు ఎక్కడా లిఖితపూర్వకంగా నోటీస్ చేయలేదు ఆ విభజన చట్టంలో. ఇప్పుడు ఈ విషయం మీద కూటమి ప్రభుత్వం ఒక డెసిజన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని మీద డిస్కషన్ జరిగింది. ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతి చట్టబద్ధంగా చేయాలి అని చెప్పి ఒక ప్రపోజల్ వచ్చినట్టు, ఒక ప్రపోజల్కి డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. దీన్ని లోక్సభలో పెట్టి ఆమోదింపజేసి, అదేవిధంగా రాజ్యసభలో కూడా ఆమోదింపజేసి రాష్ట్రపతి ముద్ర వేయించగలిగితే కనుక ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతిగా మారుతుంది చట్టబద్ధంగా. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి సువర్ణ అవకాశం ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు భూముల సేకరణ జరిగింది, ఎంతో కొంత అభివృద్ధి పనులు జరిగాయి అమరావతిలో. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. అంటే ఒక సిస్టమేటిక్గా ఒక లైన్ అంటూ ఉంది, అమరావతిని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలన్న ఒక లైన్ అయితే ఉంది. దాన్ని పూర్తిగా వదిలేసి వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు మూడు రాజధానుల సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. ఆ మూడు రాజధానుల సిద్ధాంతంలో ఏమన్నా సక్సెస్ అయ్యారంటే ఏమీ లేదు. జస్ట్ ఒక మాట అని వదిలేయటం తప్ప ఐదేళ్ల పాటు చేసింది ఏమీ లేదు, వరకబెట్టింది ఏమీ లేదు. పోనీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఏ అయితే పనులు చేసిందో అమరావతిలో వాటిని ఏమన్నా ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేశారంటే ఏమీ లేదు. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ గవర్నమెంట్ ఒక ఇటుకు కూడా పేర్చలేదు ఎక్కడా అని చెప్పి మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ గవర్నమెంట్ ఏవైతే కట్టించిందో తాత్కాలిక భవనాలు అని చెప్పి కట్టించింది కదా, అసెంబ్లీ కానీ సెక్రటరీ కానీ వాటిలోనే పనిచేశారు. వాళ్ళని కామెంట్ చేసేవారు, తాత్కాలిక భవనాలు తాత్కాలిక భవనాలు కట్టించారు, వీటి వల్ల ఏం ఉపయోగం అని చెప్పి. అక్కడి నుంచే గవర్నమెంట్ రన్ చేశారు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు. రైతులు ముప్పై ఆరు వేల ఎకరాల భూమిని దానం చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పూర్తిగా వాళ్ళని గాలికుదిలేశారు. ఎంతో కొంత పంట పండే భూములే, వాడి నోటికాడ కూడిని కూడా దానం చేశారు వాళ్ళు. కనీస ఇంగిత జ్ఞానం లేకోకుండా ఐదేళ్ల పాటు ఆ భూముల్ని బీడు భూములుగా మార్చేశారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం భయపడేది అందుకనే. మళ్ళీ పొరపాటున ఈ దేవుడు ఎక్కడన్నా వస్తే కనుక దీన్ని చట్టబద్ధం చేయలేదు అంటే కనుక మళ్ళీ ఏం చేస్తాడో తెలియదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో కూడా భయం ఉంది, ఈ భయం, మళ్ళీ జగన్ వస్తే అమరావతి పరిస్థితి ఏంటి అని. ఇంకా పెట్టుబడిదారుల్లో భయం ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతి పరిస్థితి ఏంటని చెప్పి. ఇటువంటి సిచ్యువేషన్లు ఏమీ లేకోకుండా, అడ్డగోలు పనులు చేయకోకుండా, ఏ గవర్నమెంట్ వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వచ్చినా, ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఒకటి ఫిక్స్ అయిపోయింది, అమరావతి అనేది ఫిక్స్ అయిపోయింది. ఖచ్చితంగా చట్టబద్ధంగా దాన్ని రూపురేఖలు తీర్చిదిద్దాలి. ఆ విషయం మీద కూటమి ప్రభుత్వం ఇప్పుడు అడుగులు వేస్తుంది. ఒకవేళ అది పూర్తి స్థాయిలో సక్సెస్ అయితే కనుక ఒక గొడవ వదిలిపోతుంది అమరావతి విషయంలో.